అందరికైతే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా విలేజ్లో వాడల పోచమ్మ చేస్తున్నారు. సో అందుకని ఈరోజు అయితే నేను మా మమ్మీతో పాటు కొంచెం మార్నింగే లేచా, ఎందుకంటే ఇంట్లో చాలా వర్క్ ఉంటుంది కాబట్టి.
వాటర్ వస్తున్నాయి, నేనైతే వాటర్ పడుతున్నా. మా మమ్మీ ఇంట్లో పని చేస్తుంది, నేనైతే బయట పని చేస్తున్నా. పొద్దున లేస్తే మా మన్వి అయితే ఫుల్ అల్లరి చేస్తుంది, అల్లరి పిల్ల. ఇటు చూడు మన్వి, ఇటు చూడు మన్వి. ఇంతసేపు బెడ్ మీద టెడ్డి బేర్ బొమ్మని కొరికింది. ఇగో ఇప్పుడేమో చైర్ మీద ఎక్కి ఈ బట్టలను కొరుకుతాంది. మస్తు అంగడి చేస్తుంది మా మన్వి. చివ్వ పూరి చివ్వ.
Five minutes later.
నేనైతే పూరీలు చేయడం స్టార్ట్ చేసిన. మా అమ్మనైతే పప్పు తీసింది, ఇప్పుడు మా మమ్మీ గారెలు చేస్తుంది. సో నేనైతే పూరీలు చేస్తా.
ఇప్పుడున్న జనరేషన్లో ఏ చిన్న వస్తువునైనా అందరూ మిక్సీలో వేసి గ్రైండర్ పడితే, మా మమ్మీ వాళ్ళైతే అట్లా కాదు, ఏదైనా వాళ్ళ చేతి నుంచే చేసుకుంటారు. వాళ్ళకు గ్రైండర్ పడితే అస్సలకే నచ్చదు. మా ఇంట్లో అయితే ఏ చిన్న ఫెస్టివల్ అయినా కూడా అది మా అక్క చేతుల మీదకి వెళ్ళి మేము చేపిస్తాం. ఈసారి అయితే మా అక్కకు రావడం వీలు కాలేదు, అందుకే రాలేదు. నాకైతే ఫుల్ బాధ అనిపించింది, అరే ఈరోజు అక్క ఉంటే బాగుండు బాగుండు అని. బట్ అక్క రాలేదు, సో సాడ్. సో ఫైనల్గా అయితే పూరీలు ఉన్న గారెలు చేయడం అయిపోయింది. ఇక పోచమ్మ దగ్గరికి వెళ్ళేదే ఉంది. ఇప్పుడైతే నేను అమ్మ పోచమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. అక్కడ లొకేషన్ ఎలా ఉంటుందో చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరకు వచ్చాము. మా మమ్మీ అయితే లోపల వెళ్తుంది. టెంపుల్ లోపల ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. నేనైతే ఫస్ట్ ఫస్ట్ కడపకు మొక్కుకొని లోపల అయితే వెళ్తున్నా. చూడండి పోచమ్మ తల్లి ఎంత బాగుందో. పక్కనున్న అయితే చిన్న చిన్న దేవుళ్ళు. విలేజ్లో మ్యారేజ్లు అయినా ఏదైనా చిన్న చిన్న ఫెస్టివల్స్ అయినా ఫస్ట్ అయితే ఈ పోచమ్మ టెంపుల్కే వస్తారు. ఈ టెంపుల్ ఈ కాలంది అయితే కాదు, మా తాతయ్య వాళ్ళు మా తాతయ్య వాళ్ళ ఫాదర్స్ ఉన్నప్పటి కాలంది. అవును. ఇక నేనైతే గంట కొట్టి మంచిగా మొక్కుకున్నా. ఇక మా మమ్మీ అయితే చీర తీసుకొచ్చింది, ప్రసాదము, నైవేద్యము, కొబ్బరికాయ ఇవన్నీ. లోపల ఉన్న పోచమ్మ తల్లికి మంచిగా మొక్కుకుంది. అండ్ బయట ఉన్న దేవుళ్ళకు కూడా మంచిగా మొక్కుకుంది. నేనైతే మా ఫ్యామిలీ మెంబర్స్, నా సబ్స్క్రైబర్స్, నా వీడియో చూస్తున్న వాళ్ళు అందరూ బాగుండాలని నేను కోరుకున్నా. ఇక మా మమ్మీ అయితే ముగ్గేసి కోడి కాళ్ళు కడిగి దానికి బొట్టు పెట్టి కొరకైతే ముట్టించడానికైతే మొక్కుకుంది. మా అన్నయ్య, మా నాన్న ఇద్దరైతే రాలేదు. అసలు కొరుకు ముట్టుకుంటుందో లేదో అని అనుకున్నాం, కానీ సతాయించకుండా తొందరనే ముట్టుకుంది. ఇక మేమైతే అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయినాం.